నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. మాటలు మందాకొస్తే కానీ తెలియదు అంటారు. మనం అధికారంలో ఉన్నప్పుడు ఒకలాగా, అధికారంలో లేనప్పుడు ఒకలా మాట్లాడడం అనేది పరిపాటైంది. ఇది ప్రత్యేకించి ఒక రాజకీయ నాయకులకు మాత్రమే అలవాటు, వాళ్ళు మాత్రమే చేయగలరు. ఎందుకు చెప్తున్నానంటే, జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు భారతదేశంలో రిచెస్ట్ సీఎం ఐదు వందల పది కోట్లతో జగన్మోహన్ రెడ్డి అన్నది ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో వచ్చింది. ఆ టైంలో మనమందరం ఆల్రెడీ ఆయన మీద అక్రమార్జన ఉంది కాబట్టి అదేం పెద్ద ఇష్యూ ఏం కాదు, లక్ష కోట్లు లక్ష కోట్లు అన్నాం. ఆ లక్ష కోట్లతో పోల్చుకుంటే ఇది పెద్ద చిన్న విషయం. ఐదు వందల పది కోట్లు అనేది ఆయన టోటల్ ప్రాపర్టీనా లేకపోతే ఒకరోజు పెట్టే ఖర్చా అని వెటకారంగా మాట్లాడినటువంటి ఉద్దండ పండితులు, ప్రపంచ మేధావులు కూడా ఉన్నారు. ఆ సందర్భంలో టీడీపీలో కానీ జనసేనలో కానీ కింది స్థాయి నుంచి పై స్థాయి క్యాడర్ వరకు కూడా సైకో జగన్ ఐదు వందల పది కోట్లు అంటూనే ఇంకా కొంచెం శృతి మించినటువంటి పదాలు కూడా వాడినటువంటి వ్యక్తులు కూడా కొంతమంది ఉన్నారు. అవునా? అయితే అదే పరిస్థితి ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడుకి వచ్చింది. నారా చంద్రబాబు నాయుడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అదే I mean ఇప్పుడు సీఎంగా అయింది కదా ఇరవై నాలుగులో అయిన తర్వాత తొమ్మిది వందల ముప్పై కోట్ల రూపాయలతో ముప్పై ముప్పై కోట్ల రూపాయలతో అత్యధిక రిచెస్ట్ సీఎంగా చంద్రబాబు నాయుడు పేరు వచ్చింది. మరి ఇప్పుడు ఇప్పుడేం మాట్లాడాలి? అంతే కదా. Already two years Covid, two and half year two and half year అంతకుముందు ఎంత ఉందనేది ఒకసారి బేరేజ్ వేసుకుంటే ఇప్పుడు తొమ్మిది వందల ముప్పై కోట్లు ఉండడంలో రిచెస్ట్ సీఎం అంటే మిగతా పత్రికలు కానీ print media, electronic media, social మీడియాలో ఎందుకు దాని గురించి మాట్లాడట్లేదు? అదే చెప్తున్నా, కర్మ రిటర్న్స్ అంటే. ఒక వ్యక్తి గురించి మనం స్టేట్మెంట్ ఇచ్చామంటే ఏదో ఒక రోజు మళ్ళీ అలాంటి స్టేట్మెంటే మనకు రిటర్న్ వస్తుంది. ఆ రోజు ఐదు వందల పది కోట్లకే నానా యాగి చేసినటువంటి అన్ని విభాగాల వాళ్ళు తొమ్మిది వందల ముప్పై కోట్లు చంద్రబాబుకుంటే ఒక్కరు కూడా మాట్లాడరేమే. ధైర్యంగా చెప్పొచ్చు కదా, ఆయన కష్టార్జితమనో లేకపోతే వ్యాపారం నుంచి వచ్చిందనో లేకపోతే ఇంకోటి ఇంకోటో, అవును రిచెస్ట్ సీఎం ఇన్ ఏపీ లేకపోతే ఇంకోటి అని చెప్పొచ్చు కదా. ఎందుకు ఒక్క న్యూస్లో కూడా చెప్పడం లేదు? ఏదో ఒకరు అరారా చెప్పడం తప్ప. ఎందుకు ఈ మధ్య ఆంధ్రజ్యోతి పేపర్ మాత్రం టీడీపీకి వ్యతిరేకంగా చాలా న్యూస్లు రాస్తూ ఉంది. Thank you.